ఈ నోము గౌరమ్మ పీటల నోమండి. ఇలాంటివి 13 గౌరమ్మ పీటలు తీసుకోవాలి. షాపులో అయినా దొరుకుతాయి మనకి, మనమైనా చేపించుకోవచ్చండి గౌరమ్మ పీటల నోము. ఈ గౌరమ్మ పీటలు నోముకోవడానికి ఇలాంటి 13 సింహాసనాలైనా దొరుకుతాయి, తీసుకోవచ్చు. లేకపోతే రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్లు తీసుకోవాలండి. గౌరమ్మను పెట్టుకోవడానికి సింహాసనము, పోక, పైసా, 1 రూపీ కాయిన్ అండి పైసలు అంటే, అద్దము పెట్టుకోవాలండి. ఇందులో తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఊది పూల స్టాండు, 2 మాణిక్యాలు, ఏకహారతి, నైవేద్యం గిన్నెలు, పసుపు కుంకుమ పంచపాలండి. ఇది గంట, ఇది కలశం అండి. ఇలా చేసుకొని మనం గౌరమ్మనైతే ఎలా పెట్టుకుంటామో అలానే తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ 13 సెట్లు చేసుకొని పెట్టుకొని నోముకోవాలండి. ఇది ఏ వారమైనా ఎప్పుడైనా నోముకోవచ్చండి. మంగళవారం వచ్చింది కాబట్టి మంగళ గౌరి అని గౌరమ్మ పీటలు నోముకుంటే చాలా మంచిదండి. ఇలా నోముకొని ఒకటి మనం ఉంచుకోవాలి, దగ్గర బంధువులకు ఈ 13 12 పీటలు పంచిపెట్టుకోవాలండి.